ఇరవై ఒక్క సంవత్సరాలు రాగానే రోహికి పెండ్లి కుమారుని రెడీ చేసుకున్నాను. పాస్టర్ గారు ముందు పెట్టాను నేను. పాస్టర్ గారు ఏంది అప్పుడైనా ఇరవై ఒకటిగా ఉంది, ఏముందిలే తొందర నువ్వు నాయనమ్మ అవుతావు, అమ్మమ్మ అవుతావు, నేను తాతయ్యన అవుతాను అంటే సర్లే ముందు ప్రభువుని అడుగుదాం అంది. ప్రభు అనే కాడికి వెళ్ళేసరికి బ్రేక్ పడిపోయింది. అదే మా కథ అయితే అయిపోయేది. నా ఆశ ఆమె ఆశ అయితే నేను నేను పెళ్లి కొడుకు రెడీ సరే అన్నట్లయితే ఇక ప్రభు చేతికి ఇచ్చేవాళ్ళం కాదు, మా చేతుల్లో అయిపోయేది. కానీ ప్రభుకి ఎందుకో చిత్తం, ఆయన చిత్తం, ఆయన కోరిక, ఆయన ప్రణాళిక, ఆయన తలంపు, ఆయన ఉద్దేశం ఆ కుమార్తె పట్ల ఒకటి ఉన్నది. అందుకని తన ముందుకు మేము ప్రపోజల్ పెట్టే లోపే మా ముందు చెప్పేసింది, మేము పెట్టకముందే ఇది నా కోరిక, ఇది నా ఆశ, ఇది నా తలంపు, ఇది నా జీల్ అని. నాలుగు సంవత్సరాల క్రితం నాలుగు సంవత్సరాల క్రితం లేకపోతే ఈ వరకల్లా కనీసం మూడు మూడు సంవత్సరాలు మనవణ్ణి ఎత్తుకుని ఉండేవాడిని నేను. కానీ కుమార్తె కాదు డాడీ ఇది సంగతి అని చెప్తే సరే కనిపెడదాంలే, ప్రార్థన చేద్దాం, నీ ఆశ మాత్రం మేము ఎందుకు కాదాలి, దేవుని ఆశ ఏంటో దేవుని దగ్గర కనిపెడదామని ప్రార్థన చేస్తూ ఉన్నాం. చేస్తా చేస్తూ ఉంటే అప్పటికీ మధ్య మధ్యలో నేను హెచ్చరిస్తూనే ఉన్నాం. ఆశ్రమ గారు అసలు ఊరుకోలేదు, మాటి మాటికి తన ముందు ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటే తను అందుకే అసలు ఎప్పుడు ఇష్టపడలేదు. సరే ప్రభు సన్నిధిలో కనిపెడతా ఉంటే ప్రభు నాతోనే మాట్లాడాడు. ఉదయం ప్రార్థన చేస్తూ ప్రభు పాల దగ్గర కనిపెడుతున్నప్పుడు ప్రభు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, ఆ కుమార్తెలిద్దరిని నాకు అప్పచెప్పు, నేను వాడుకుంటాను అని ప్రభు నాతో మాట్లాడాడు. తేటగా సూటిగా ఆయన మాధుర్యమైన స్వరం, ఆ మాటలు నాతో ఆయన ఎదురుగా నా ఎదురు అట్లా నిలబడి కూర్చొని మా గురి మా ఇంట్లోకి ఆయన వచ్చి కూర్చొని ఆయన నాతో మాట్లాడాడు. ఇక ఆయన చిత్తాన్ని, ఆయన ఉద్దేశాన్ని, ఆయన ఇష్టాన్ని కాదనలేను. ఉదయాన్నే వెంటనే నెక్స్ట్ పాస్టర్ గారు చెప్పేశాను, పిల్లలకి చెప్పాను. ఎందుకంటే పిల్లలిద్దరు రోహి, బాబులు, లవ్లీ, మాది ఒక టీం ఉంటుంది, పోగ్లార్ మధ్యలో ఉంటుంది. పాస్టర్ గారు రాత్రి ఒంటి గంటకు ఉంటుంది మా మీటింగు, పన్నెండు తర్వాతే, పన్నెండులోపు ఎప్పుడు ఉండదు ఆ మీటింగు. ఇంకా ఆ మీటింగ్లో ఓ పావు గంట, అరగంట, ఒక గంట, ఒక్కోసారి రెండు అయిద్ది, మూడు అయిద్ది.
ఇక ఆ మీటింగ్ జరుగుతూ ఉంటుంది మాకు. ఆ మీటింగ్లో మాట్లాడుతూ ఉంటాం. ఇక మాట్లాడి మాట్లాడి ఇక ఫైనల్ చేసాం, ఇక ప్రభు చిత్తం ఇది, ప్రభుకి అప్పచెప్దామని. ఇక అయితే నాకు ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఐదేళ్ళు పూర్తవుతే రేపు ఇరవై ఏడవ తారీఖు ఆ రోజుకి ఇచ్చేసేయండి డాడీ అని అడిగింది. లేకపోతే నేను డిసెంబర్ పాస్టర్స్ డే ఉంటుంది మనకి షెకెము సహవాస పక్షాన, ఆ రోజు అనుకున్నాను నేను. కానీ తాను ఈ డేట్ చెప్పింది. సరేలే నీ ఇష్టాన్ని కాదనలేనని అది మాత్రం తన ఇష్టానికి అప్పచెప్పి మీ అందరిని ఆహ్వానించడం జరిగింది. సరే, ప్రభు చిత్తం ఏంటో, ఒక్కదానివే ఇబ్బంది పడతావు కదా ఎందుకులే అంటే, కాదులే డాడీ, సహవాసం ఉంది కదా, మన సేవకులు ఉన్నారు, పాస్టమ్ గారు ఉన్నారు, నేనే ఒంటరిని గాను, మీరున్నారు, తమ్ముడు ఉన్నాడు, అందరూ ఉన్నారు కదా, ఇంకా నాకేంటి ఇబ్బంది ఏం లేదు అని చెప్పి చెప్పి నేను కూడా సరేలే, ఇక దేవుని చిత్తమైనప్పుడు ఎవరున్నా లేకపోయినా ఆయన ఉన్నాడు, నాకు అప్పచెప్పు నేను వాడుకుంటా అన్నాడు. ఇక ఆయనకి అప్పచెప్తే ఇక ఆయనే వాడుకుంటాడు అని మావాడు శామ్యుయల్కి ఇప్పటికి ఇష్టం లేదు. వాడు ఇరవై ఒక్క ఇరవై ఐదు రోజులు ప్రార్థనలో ఉంది రోహి, ఒక్క పూట కూడా వాడు ప్రార్థన చేయడానికి ఇష్టపడాలి. నేను చేయను, నేను రాను పైకి, నాకు ఇష్టం లేదు, ఇప్పుడే నువ్వు మార్చుకుంటాడు నన్ను, నువ్వు మార్చుకో, పెళ్లి చేయి. మా అందరిలో బాగుండేది ఆ పిల్ల ఒక్కతే, ఆ పిల్లకన్నా పెళ్లి చేయకపోతే ఎట్లా అని వాడు అడ్డుపడ్డాడు. ఇక అంటే వాడు ఉద్దేశం అది, మేమందరం బలహీనమే, ఆ పిల్ల ఒక్కతే కదా బాగుండేది, ఆ పిల్లకి పెళ్లి చేసి బాగుంటే బాగుంటుంది అని వాడు ఉద్దేశం. సరే, ఏదేమైనా దేవుని చిత్తానికి అప్పచెప్పాం కనుకరా అని చెప్పి వాడిని సర్దుబాటు చేసుకుంటా, ఆ దేవునికి ఇష్టమైంది మనం కాదంటానికి లేదురా అని దేవుని చిత్తానికి అప్పచెప్పేశాం. ఇంకా బాగున్న పిల్లనే దేవుడు కోరుకున్నాడు, అదే దేవునికి ఇష్టమైంది, వాడుకుంటానన్నాడు, వాడుకుంటాడులే అని ప్రార్థన చేస్తూ ఉన్నాం, ప్రభు చేతికి అప్పగిస్తూ ఉన్నాం. దేవునికే మహిమ. ఏదేమైనా ఆయన కోరుకున్నాడు, ఆయనకి ఇష్టమైంది. అందుకని మీరందరూ ప్రార్థన చేయండి. మంచిగా ఈ కార్యక్రమంలో ప్రభు కృప తోడుగా ఉండి ఆ బిడ్డను దేవుడు అభిషేకించుకుని ఆయన రాజ్యానికి ప్రజల్ని, ఆత్మల్ని సంపాదించి సిద్ధపరిచే ఒక ఘనమైన సేవ చేస్తే అంతే చాలు.
మొదటి నుండి నా మట్టుకు నేను చేసిన ప్రార్థన ఒకటే, అదేంటంటే బిడ్డలందరూ ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో నీకు మహిమ తేవాలి. ఇదే ప్రార్థన చేసాం మొట్టమొదటి నుండి పాస్టర్ గారే నేనైనా. అట్లానే పిల్లలు వాడబడుతున్నారు, దేవుని పని చేస్తూ ఉన్నారు. వాడు బాబులు వాక్యం చెప్తాడు, రోహి వాక్యం చెప్పిద్ది. నేనేం చేయలేనుగా ఏంటని రోహి లవ్లీ ఒకరోజు నన్ను అడిగింది. సర్లే ప్రభు ఉండాలి ఎట్టకొట్టు వాడుకుంటాడులే ప్రార్థన చేసుకున్నా నేను. అంటే ఒకరోజు తనే వచ్చింది, నాకు ఒక ఆలోచన వచ్చిందని అని ఏదో చెప్పింది నాకు. ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, వారం, పది, నెల ఏదో చెబుతుంది. నా దగ్గరికి వస్తుంది, నాకు ఒక ఆలోచన వచ్చిందంటది, ఏంటో చెప్తుంది, నాకు అర్థం కాలేదు. నెల రోజుల తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, తన సాక్ష్యాన్ని ఒక పాంప్లెట్ మీద నాకు వేసిస్తే ఆ సాక్ష్యాన్ని తీసుకుని అందరికీ పంచి వస్తాను. లవ్లీ మాట అప్పుడు అర్థమైంది. అప్పటికప్పుడు వెంటనే నేను కూడా చాలా సంతోషమని లవ్లీ కోసం లవ్లీ సాక్ష్యాన్ని పాంప్లెట్ ఒకటి ప్రింట్ చేసి ఆ పాంప్లెట్ లవ్లీ చేతికి ఇచ్చాను. ఇస్తే లవ్లీ దాదాపు ముప్పై మంది టీం తయారు చేసుకుంది. నేను తయారు చేయలే, తనే ఒక ముప్పై మంది దాదాపు తయారు తయారు టీం చేసుకొని, తనతో పాటు ఒక లీడర్ అబ్రహాం ఉంటాడు, లీడర్ని తయారు చేసుకుని మొత్తం ఒక మూడు ఆటోలు, ఆటోకు పది మంది ఎక్కేవాళ్ళు. పది మంది ఆటో ఎక్కి గుంటూరులో ఉన్న ప్రతి పేటలో ఆదివారం సాయంత్రం నాలుగు అయ్యేసరికి గుంటూరులో ఉన్న ప్రతి పేటకి వెళ్ళి వారానికి ఒక పేట, వారానికి ఒక పేట, వారానికి ఒక పేట పాంప్లెట్లు పంచి వచ్చింది. ఒకరోజు ఒక మాట వచ్చింది, చెప్పింది. ఏంటన్నాను, మళ్ళీ ఆ మాట అర్థం చేసుకుంటే ఒక వారం పట్టింది. నా సాక్ష్యాన్ని ఎవరి చేత చదివించు, మైక్ ఒకటి నాకు ఇవ్వు, ఓ చిన్న బాక్స్ ఇవ్వు, నేను పాంప్లెట్ పంపుతా ఉంటే వెనకాల నా సాక్ష్యం మైక్లో రావాలి. ఆ సాక్ష్యం మైక్లో వస్తూ ఉంటే అందరూ వింటారు కదా, కొంతమంది పాంప్లెట్ తీసుకోవట్లా, వాళ్ళు వింటారు కదా, ఆలోచన వచ్చిందంటది. సరే అని ఆ పాంప్లెట్ సాక్ష్యాన్ని ఒక రికార్డ్ చేయించి దా ఒక డీబీ బాక్స్ ఒకటి, బ్యాటరీ బాక్స్ ఒకటి, రీఛార్జబుల్ బ్యాటరీ బ్యాగ్స్ ఒకటి, బాక్స్ ఒకటి తీసుకుని ఆ లవ్లీ టీంకి అప్పచెప్తే ఆ సాక్ష్యాన్ని వెనకాల వస్తూ ఉంటే ఆ సాక్ష్యంతో పాటు లవ్లీ సి ఆ వీల్ చైర్లో పోతా నెట్టుకుంటే ఇద్దరు నెడతా ఉంటే చక్కగా కరపత్రాలు పంచుకుంటూ ఆ టీం అంతా అట్లా గుంటూరు మొత్తం దున్నారండి. గుంటూరు చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూర్లన్నీ షెకెము సంఘాలు వెళ్ళి అన్నీ పంచుతూ ఉంటే పాపం ఈ మధ్యలో కొంతమంది మతోన్మాదులు రౌండప్ వేశారు ఆ పిల్లకి. కుంటి పిల్ల కూడా ఈ పని చేస్తుంది, కుంటి పిల్లకి ఎందుకు ఈ పనులు అవసరమా, మీరందరూ ఈ అమ్మాయిని తీసుకొచ్చారని వాళ్ళందరూ వేసి అది చేసి ఇది చేస్తా అని బెదిరించారు. పాపం ఆ రోజు బెదిరిపోయింది, బెంబేలు ఎత్తిపోయింది, భయపడింది. నేనన్నాను, ఇంకెందుకు ఆపేసేసేయ్, ఏదో నువ్వు వచ్చిన వాళ్ళందరికీ సంఘాల్లో దేవుని మాటలు చెప్తా ఉండలే, కావాలంటే నీకు ఒక పని చెప్తాను, ప్రతి ఆదివారం మన సంఘస్థులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుటుంబాల దగ్గరికి వెళ్ళి దర్శించరా, బాగుండరా, ఈరోజు ఆదివారం ఆరాధనకు వచ్చారా, రాకపోతే ఖచ్చితంగా వచ్చేవారు రండి అని అట్లా హెచ్చరిక చేసిరా అని నేను చెబుతా ఉంటే ఒక్కసారి నా మీద లేచింది. లేచి ఇట్టంది, చచ్చిపోయినా పర్వాలేదు దేవుని పని చేస్తానని. ఇక నేనేం మాట్లాడలేకపోయాను. సార్ నీ ఇష్టం. ఎవరు అడ్డు చెప్పినా, మతోన్మాదులు వీళ్ళు కరపత్రాలు పంచుతుంటే తిట్టినా, అడ్డుపడినా, కొడతామన్నా, వాళ్ళు ఏం చేసినా నేను మాత్రం పోవాలి. ఆ తనతో ఉన్న టీం కూడా మామూలు టీం కాదు, వాళ్ళు గట్టోళ్ళే. పాస్టర్ గారు మేము వెళ్ళేది వెళ్ళేదే, మా పరిచయం మేము చేసేది చేసేదే. పుల్లర చేస్తా చేస్తా ఉంటే దేవుడు ఒక స్థలాన్ని నా బిడ్డకి ఇచ్చాడు. ఆ స్థలంలో ఈరోజు ఒక సంఘానికి పునాది వేసుకుంటుంది. ఆ సంఘానికి పునాది వేస్తూ ఉంటే ఏమో ఆ సంఘానికి పునాది వేస్తుందని వాళ్ళ తాతయ్య గారు, మా నాన్నగారు, అవునా నువ్వు పరిచయం చేస్తున్నావా, నువ్వు సంఘం కడతావా అంది. అంటే అంటే నేను స్థలం కొంటానులే అన్నాడు ఆయన, మా నాన్నగారు. ఆ తర్వాత ఈ సంగతి ఒకరోజు ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ అబ్రహాం గారితో నేను పంచుకున్నాను. అన్న ఇట్లా అంటున్నావా, సంఘం కట్టుకుంటుంది, సంఘం కట్టిద్దంట అంటే, అవునా లవ్లీ నువ్వు సంఘం కడతావా, అయితే చర్చి కట్టేద్దాంలే అన్నాడు ఆయన. ఆయన చర్చి కడతాడంట, వాళ్ళ తాత ఏమో స్థలం కొంటాడంట, ఆమె సంఘం కడితే. వాళ్ళిద్దరు ఆఫర్ అది. సరే ఏదేమైనా నా ఆశ ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో దేవుని పనిచేయాలని, ఆ బిడ్డలున్న స్థితిలోనే దేవుని పరిచయం చేయటానికి దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. హోగ్లా కూడా తను ఏమి అచేతనంగా అలా ఉన్నా కూడా చాలామంది చచ్చిపోదాము, మా పరిస్థితులు ఏంటి, మా పిల్లలు ఏంటి అనుకున్న వాళ్ళు వచ్చి ఆ పిల్లల్ని చూసుకుని ఆదరణ పొంది ఏదో ధైర్యాన్ని గుండెల నిండా బ్రతుకు మీద ఆశను నింపుకొని ఇంతకంటే మా పరిస్థితులు ఏమి ఘోరమైనవి కాదు కదా. ఇంత నిబ్బరంగా పాస్టర్ గారు, పాస్టర్ గారు పిల్లలు చక్కగా సంతోషంగా పరలోకంలాగా చక్కగా దేవుని మందిరంలో సాగిపోతున్నారు, మా కష్టాలు దేవుందిలే అని అసలు కష్టాల సంగతి మర్చిపోయి ప్రశాంతంగా వెళ్ళి ఇట్లా మేము మిమ్మల్ని చూసి ఆదరణ పొందామని ఆదరించబడతా ఉంటే, ఓహో హోగ్లాను కూడా దేవుడే ఊరకొంచలేదు. ఎన్నో జీవితాలకి ధైర్యాన్ని, నిబ్బరాన్ని, బ్రతుకు మీద ఆశలు చిగిరింపజేయటానికి వాడుకుంటున్నాళ్లే. ప్రభా, ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో నీ పని కోసం వాడుకుంటున్నావు, నీకు స్తోత్రం అని ప్రభువుని నేను స్తుతిస్తా ఉన్నాను. ఇక నేను ఆ స్థితిలో ఉంటే గట్ట కొనసాగుతున్నారు అనుకున్నాను, కానీ ఇట్లేదో సమర్పణ, రోహి సేవ అంటే ఏదో ఏదో సేవకుడి చేతిలో పెడతాం, ఆ సేవకుడి చేతిలో సేవకురాలుగా ఎక్కడో ఏదో సంఘానికి దైవజనరాలు అయిద్దిలు అనుకున్నాను. కానీ దేవుడు ఇలా ఆయన సమర్పణలో తెచ్చుకుని వాడుకుంటాడని నేను అనుకోలేదు. సరే, వాడబడతా ఉంది కదా అనుకున్నాను నేను. సరే, దేవుడు కోరుకున్నాడు, నాకు అప్పచెప్పు, నేను వాడుకుంటానని. ఇక ఆయన మాటకు ఎదురు చెప్పేది లేదు, బదులు పలికేది లేదు, మారు మాట్లాడలేదు. ఆయన ఇష్టమే మన ఇష్టం. అలానే మా కుటుంబం అంతా కూడా తీర్మానం చేసుకొని పరిపూర్ణమైన సేవకు ఆ బిడ్డను అప్పగించడం జరిగింది. అందుకని మిమ్మల్ని అందరిని ఆహ్వానించడం జరిగింది. నా మనసులో ఉన్నటువంటి వాక్యం, వీళ్ళు సమర్పణ అన్న తర్వాత నలభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం మొదటి వాక్యాన్ని చదువుకుందాం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. కనుక నేను అనుకున్నది ఒకటే, ఈ పిల్లలు నా పిల్లలు కాదు, ఆయన పిల్లలు, ఆయన సొత్తు, ఆయన ఇష్టం. ఆయనకు ఆయన ఎట్లా పుట్టించాలనుకున్నా అట్లా పుట్టించాడు, ఎట్లా పెంచాలనుకుంటున్నాడో అట్లా పెంచుకున్నాడు, ఎలా వాడుకోవాలనుకుంటున్నాడో అలా వాడుకుంటున్నాడు. కనుక ఆయన సొత్తు ఆయన ఇష్టం, ఆయన సొత్తును ఆయనే వాడుకుంటాడు. కనుక ఆయన సొత్తు ఆయన ఇష్టం, ఆయన వాడుకుంటాడు. అందుచేత ఇక ఆ బిడ్డలను ఆయనకి అప్పచెప్పేసి ఈరోజు ప్రభు ఎలా వాడుకుంటాడో కనిపెడదాం. సహవాసంగా మీరందరూ ప్రార్థన చేయండి. గనులైన దైవజనులు ఉన్నారు. మీ అందరినీ ప్రేమతో నేను ప్రతిమాలేది ఏంటంటే ఆ పిల్లలు మంచిగా వాడబడాలని ప్రార్థన చేయండి. జలముల్లో బడి వెళ్ళిన, అగ్గిలో బడి నడిచిన ఆ బిడ్డలన్నింటినీ తాళ్ళుకొని జయించుకొని దేవుని కొరకు అద్భుతమైన ఘనమైన గంభీరమైన గొప్ప పరిచర్య చేయాలని మీరందరూ వారి కోసం ప్రార్థన చేయమని మాత్రం ప్రభు పేరిట ప్రేమతో మనవి చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాను. కనుక దేవుడు కోరుకున్నాడు వాళ్ళని, దేవుడే పుట్టించాడు, కాబట్టి దేవుడే పేరు పెట్టి పిలుచుకున్నాడు, ఆయనే వాడుకుంటాడు అనే ధైర్యమే మాకు కూడా ఉంది. భయపడాల్సిన అవసరం లేదు.